హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రాలో ఉన్నారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారులకు అదేవిధంగా రైతులకు శుభవార్త అయితే తెలిపిందండి. ఎవరైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వంలో మత్స్యకారులు ఇంకా రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయలు అయితే అందజేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మాత్రం హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ అంశం మీద అయితే క్యాబినెట్ మీటింగ్లో కూడా మనకి చర్చలు అయితే జరిగాయి. అయితే ఈ నిధులను తొందరలోనే విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి తెలియజేయడం జరిగిందనమాట. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే మత్స్యకారులకు ఏప్రిల్లో ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వాలని చెప్పేసి మంత్రివర్గం నిర్ణయించింది. వేటి వేటి నిలిచిన సమయంలో గత ప్రభుత్వం పదివేలు ఇస్తే తాము ఇరవై వేలు ఇవ్వనున్నట్లు మంత్రి పార్థసారథి తెలిపారు. ఇక రైతులకు పెట్టుబడి సాయం కోసం పీఎం కిసాన్ మొత్తంతో కలిపి అన్నదాత సుఖీభవ సాయం అందిస్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరానికి నాటికి ఈ మెగా డిఎస్సి ద్వారా పోస్టులు భర్తీ చేస చేస్తామని వివరించారు. అయితే ఇక్కడ ముఖ్య అంశాలు చూసుకున్నట్లయితే రైతులకు కానివ్వండి, అదేవిధంగా మనకి మత్స్యకారులకు కానివ్వండి, సంవత్సరానికి అంటే ఏడాదికి ఇరవై వేల రూపాయలు అయితే అందజేయబోతున్నారండి. అయితే గతంలో మీకు పదివేల రూపాయలుగా అందించిన ఈ డబ్బుల్ని ఈ సంవత్సరంలో అదే పథకం కింద మనకి ఇరవై వేల రూపాయలతో పాటు అందజేయబోతున్నారనమాట. మీకు మొత్తం అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా వచ్చి సేమ్గానే ఉంటుంది, అంటే యథా యథావిధంగా అయితే ఉంటుందండి. అలాగే రైతులకు ఏంటంటే మాత్రం పీఎం కిసాన్ డబ్బుల కింద అయితే ప్రతి సంవత్సరం మూడు విడతల చొప్పున ఆరు వేల రూపాయలు అయితే వస్తున్నాయి కదా. అయితే ఈ ఆరు వేల రూపాయలతో పాటు మీకు పద్నాలుగు వేల రూపాయలు అయితే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అయితే అందజేస్తుందన్నమాట. మొత్తంగా కలిపి ప్రతి రైతుకి కూడా పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు అయితే మాత్రం ప్రతి ఏడాది కూడా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తు అందజేయనున్నట్లు తెలిపారు. అయితే ఈ పథకానికి సంబంధించి కూడా నిధులు విధి విధానాలు తొందరలో అయితే మీకు విడుదల చేయబోతున్నారండి. సో ఆ విధి విధానాలు కానివ్వండి, లేకపోతే వీటికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కానివ్వండి, మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నారంటే ఇలాంటి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం వచ్చే ఉద్యోగ సమాచారం అలాగే పథకాలకు సంబంధించిన సమాచారం మీ వరకు తొందరగా మొట్టమొదటిగా మీకే తెలియజేయడం జరుగుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ మాత్రం ఆన్లో పెట్టుకోండి చాలు. Thank you friends, bye.